శ్రీమాత్రే నమః. శ్రీ మహాసరస్వత్యై నమః. హిందూ భక్తి ఛానల్ ప్రేక్షకులకి స్వాగతం. మనం ఈ రోజున krittika nakshatram గురించి తెలుసుకుందాం. ఇది సుబ్రహ్మణ్యేశ్వర స్వామి వారి యొక్క జన్మ నక్షత్రంగా చెప్తూ ఉంటారు. ఈ krittika nakshatram వారు ఏ గ్రహాన్ని ఆరాధించాలి, ఏ దైవాన్ని పూజించాలి, ఏ చెట్టుని పెంచి పోషించాలి, అదేవిధంగా వారం రోజుల్లో ఏ వారాన్ని మనం ఉపవాసం ఉండాలి, అదేవిధంగా ఏ రోజున ఏ క్షేత్రానికి వెళ్తే మీ జీవితంలో విశేషమైన ఫలితాలు కలుగుతాయి అనేది మనం ఇప్పుడు తెలుసుకుందాం. ఈ krittika nakshatram ఇరవై ఏడు నక్షత్రాల్లో మూడవ నక్షత్రం. ఈ నక్షత్రం వారు ఆదివారం నియమాలు పాటించాలి. ఆదివారం నియమాలు పాటించాలి అంటే ఆదివారం నాడు ఉపవాసం ఉండాలి. అదేవిధంగా శివుణ్ణి ఏకాదశి నాడు, ఆరుద్ర నక్షత్రం నాడు, మాస శివరాత్రి నాడు శివాలయానికి వెళ్ళి మీ గోత్రనామాలతో అభిషేకం చేయించుకోవాలి. అదేవిధంగా krittika nakshatram వారు ఆరోగ్యంగా ఉండడానికి, వాళ్ళ జీవితంలో చాలా వరకు తీరినటువంటి కష్టాలు కొంతైనా తీరి వాళ్ళు సుఖంగా జీవించడానికి ఆదివారం నియమాలు పాటించడం, ఆదివారం నాడు నవగ్రహాలు ఉన్న చోటకు వెళ్ళి నవగ్రహాల మధ్యలో సూర్యగ్రహం ఉంటుంది. ఆ గ్రహం దగ్గర ఎర్రని వస్త్రాన్ని వేసి కొద్దిగా గోధుమలు వేయాలి. గోధుమలు వేసి నమస్కారం చేయండి. ఓం మిత్రాయ నమః, ఓం రవయే నమః, ఓం సూర్యాయ నమః అని సూర్యుడికి సంబంధించిన నామాలు చదువుకుంటూ నమస్కారం చేయండి. అదేవిధంగా ఆదిత్య హృదయం సోమవారం నాడు ఉదయం కానీ, సాయంత్రం ప్రదోషకాల సమయంలో కానీ, నవగ్రహాలు ఉన్న చోట కానీ, శివాలయం దగ్గర కానీ, లేకపోతే మీ ఇంట్లో దేవుడి మందిరం దగ్గర కానీ కూర్చుని ఆదిత్య హృదయం మూడు సార్లు చదవండి. లేకపోతే మీరు ఆ పుస్తకం ఏదైనా దగ్గర పెట్టుకుని ఫోన్లో పెట్టుకుని వినండి ఆదిత్య హృదయం మూడు సార్లు. అలా వినగా వినగా కూడా చూసి చదవడం అనేది బాగా అలవాటు అవుతుంది. అదేవిధంగా మీరు ఔదంబర వృక్షం, మేడి చెట్టు అంటారు, చాలా దేవాలయాల్లో ఉంటుంది. ఆ చెట్టు ఉన్న చోటకు వెళ్ళి అక్కడ శుభ్రం చేసుకుని ఒక పసుపు వరిపిండి కలిపి ముగ్గు వేసి ఒక మూడు రావి ఆకులు తీసుకుని మూడు ప్రమిదలు పెట్టి ఒక్కొక్క ప్రమిదలో మూడు ఒత్తులు చొప్పున ఆవు నెయ్యి కానీ నువ్వుల నూనె కానీ వేసి దీపారాధన చేసి ఇరవై ఏడు సార్లు, మనకు నక్షత్రాలు ఇరవై ఏడు కదా, ఇరవై ఏడు అంటే two plus seven is equal to nine, మళ్ళీ నవగ్రహాలు తొమ్మిది, రెండు ప్లస్ ఏడు is equal to తొమ్మిది అనమాట. ఇరవై ఏడు నక్షత్రాలు మళ్ళీ కలిపితే తొమ్మిది, మళ్ళీ నవగ్రహాలు నక్షత్రాలే మన జీవితానికి ఆధారం. కాబట్టి మీరు ఆ మేడి చెట్టు దగ్గర ఇరవై ఏడు సార్లు ప్రదక్షిణ చేయండి. కుదరకపోతే తొమ్మిది సార్లైనా ప్రదక్షిణ చేయండి. ఇలాగ మీరు నిరంతరం ప్రదక్షిణ చేయడం వల్ల, ఆ మేడి చెట్టుకు నీళ్లు పోయడం వల్ల, మేడి చెట్టు దగ్గర మీరు దీపారాధన చేయడం వల్ల మీ విశేషమైన ఫలితాలు అనేవి తప్పకుండా మీకు కలుగుతాయి. అదేవిధంగా ఈ యొక్క krittika nakshatram వారు ఆదివారం నియమాలు పాటించడం, ఆదివారం నియమాలు పాటించడం, గోధుమలు దానం చేయడం, లేకపోతే గోధుమలు ఆవుకి దానాగా సమర్పించడం అనేది చెయ్యాలి. మరి మీరు ఏ క్షేత్రాన్ని ఏ రోజున సందర్శించాలి? పున్నమి ముందు కానీ అమావాస్య ముందు కానీ ద్వాదశి తిథి నాడు కాశీ వెళ్ళి అక్కడ ఉండి ఆ స్వామివారికి అభిషేకం చేసుకుని ఆ కాశీ విశ్వేశ్వరుడికి నమస్కారం చేసుకోవడం వల్ల మీకు సంపూర్ణ ఆయురారోగ్యాలు తప్పకుండా కలుగుతాయి. లేకపోతే ఆరుద్ర నక్షత్రం నాడు కానీ, ఏకాదశి సోమవారం వచ్చినప్పుడు కానీ, మీ జన్మ నక్షత్రం కృత్తికా నక్షత్రం రోజున కానీ మీకు దగ్గరలో ఉన్న శైవ క్షేత్రం కాళహస్తి, ఆంధ్ర సైడ్ అయితే ద్రాక్షారామం, అమరావతి, కాళహస్తి, అరుణాచలం, ఇలా ఏదైనా శివ సంబంధమైన క్షేత్రానికి వెళ్ళి ఒకరోజు అక్కడ నిద్ర చేసి మర్నాడు ఉదయాన్నే తిరిగి మీరు రండి. ఇలా చేయడం వల్ల ఈ కృత్తికా నక్షత్రం వారి జీవితంలో అనేక మార్పులు కలుగుతాయి, విశేషమైన ఫలితాలు అనేవి తప్పకుండా కలుగుతాయి. కాబట్టి కృత్తికా నక్షత్రం వారు నేను చెప్పిన పరిహారాలు పాటించి, నేను చెప్పిన దైవాన్ని గ్రహాన్ని ఆరాధించి ఓం శరవణ భవ సుబ్రహ్మణ్యాయ నమః అయితే ఓం షణ్ముఖాయ నమః అనేటటువంటి మంత్రాలను జపించండి. కృత్తికా నక్షత్రం వారికి అన్ని విధాలా కూడా మేలు జరుగుతుంది, జరగాలని చెప్పి ఆశీర్వదిస్తూ సర్వే జనా సుఖినో భవంతు. స్వస్తి.